ప్రజల మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ప్రజల్లో ఆయన పట్ల ఉన్న ప్రేమ అభిమానం తక్కలేదంటున్నారు. ఎట్ the same time క్యాడర్లో నిరాశ నిస్పృహ ఉన్నప్పుడు మీరు ఎంటర్ అయ్యారు నెల్లూరు పాలిటిక్స్లోకి అని చెప్పారు. దానికి కారణం YSRCP పార్టీయే కదా, దానికి కారణం ఇక్కడ మీరు ఇచ్చిన చనువే కదా, మీ లీడర్స్ ఇచ్చిన చనువే కదా.
ఇప్పుడు మీరు గతంతో పోల్చి చూసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ యొక్క దళారులు మధ్యవర్తుల్ని తొలగించాలి. ప్రజలకి ఏదైతే బెనిఫిట్ ఉందో మీరు ఒక్కసారి రాజీవ్ గాంధీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను ఒక్కసారి చూడండి. దేశంలో ఆయన పరిపాలించేటప్పుడు ప్రధానమంత్రిగా దేశంలో ఖర్చు పెట్టేటటువంటి ప్రతి రూపాయిలో ఐదు పైసలు మాత్రమే కిందకి ఎఫెక్టివ్గా చేరుతుంది. మిగతా తొంభై ఐదు పైసలు కూడా దళారులు, మధ్యవర్తులు, కమిషన్సు, వీటిలో కరప్షన్, అవినీతిలో పోతున్నాయి అన్నటువంటి విషయం. ఆ సమస్యను పరిష్కరించగలిగింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అందుకే దళారీ వ్యవస్థను సమూలంగా నిర్మూలించి ప్రజలకు నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద స్కీమ్ కింద, అంటే నగదు బదిలీ స్కీమ్ కింద కానీ, నాన్ డీబీటీ కానీ ప్రజలకు లబ్ధి చేకూర్చాలి అన్నటువంటి ఒకే ఒక విజన్తో ఆయన ఈ యొక్క వాలంటరీ వ్యవస్థ, గ్రామ సచివాలయం వ్యవస్థ, ఇవన్నీ వ్యవస్థలన్నింటినీ కూడా ఆచరణ సాధ్యం చేసినటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు. దానివల్ల కొంతవరకు ఇబ్బందులకు గురైనటువంటి వాళ్ళు గతంలో ఏ పని ఉన్నా కూడా కింద లెవెల్ నుంచి కూడా, అది ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, లేకుంటే మే మేయర్స్ కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ, వీళ్ళందరి దగ్గరికి ప్రజలు వచ్చేటటువంటి వాళ్ళు.
ఓకే.
నేను వాళ్ళని దళారులని చెప్పట్లేదు. ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పరిస్థితి.
ఓకే.
ఎప్పుడైతే వాలంటీర్స్ నేరుగా యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ పథకాల యొక్క లబ్ధిని చేకూర్చడం మొదలుపెట్టారో, వీళ్ళు ఇంపార్టెన్స్ తగ్గింది అన్నటువంటి ఒక భావన వీళ్ళల్లో కలుగుతూ వచ్చింది. కానీ నిజానికి ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ, మేయర్స్ కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు ఎవ్వరి ప్రాధాన్యత తగ్గలేదు. ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే ప్రజలతో మమైకమై ప్రజలతో ప్రజల సమస్యలను ఆకళింపు చేసుకుని ప్రజల సమస్యలను పరిష్కరించగలుగుతారో వాళ్ళ ప్రాధాన్యత ఏ రోజు కూడా తగ్గదు.
Okay, right.
కానీ వాళ్ళల్లో ఒక రకమైనటువంటి ఏదో తగ్గింది, మాకు ఏదో కొరవడింది అన్నటువంటి భావన వాళ్ళల్లో కలిగిందే కానీ నిజానికి ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విజనరీ, ఆయన విజన్ ఎన్విజన్ చేసినటువంటి ఈ వ్యవస్థలన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి.
వైజాగ్ అంటే విజయసాయి రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు అంటే వైజాగ్ అనే ఒక ప్రస్తావన మీడియాలో కావచ్చు, పార్టీలో కావచ్చు, చాలా బాహటంగా జరిగిన సందర్భం. అలాంటి విజయసాయి రెడ్డి గారిని ఉన్న ఫలంగా వైజాగ్ నుంచి నెల్లూరుకి మార్చడం ఊహించారా అసలు మీరు? అడిగారా ఈ టికెట్ మీరు? లేదంటే
మీరు ఒక కోణం నుంచి మాత్రమే చూస్తున్నారు. పార్టీ అధినాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యతలు ఇస్తే ఆ బాధ్యతలు చేశారు. మొట్టమొదటిసారి నేను వెంకటగిరి నుంచి కంటెస్ట్ చేయాలనుకున్నాను అసెంబ్లీకి, కాదు రాజ్యసభ అన్నారు. ఆయన ఆదేశాలు పాటించారు. పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాలే శిరోధార్యం, దాంట్లో సందేహమే లేదు. ఆ తర్వాత నేషనల్ జనరల్ సెక్రటరీ అయ్యాను, రాజ్యసభకి వెళ్ళాను. రీజనల్ కోఆర్డినేటర్గా ప్రతి ఆంధ్రాలో ఉన్నటువంటి పదమూడు జిల్లాలకి ఏదో ఒక సమయంలో ఎప్పుడో ఒకసారి రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేశాను.
ఓకే.
ప్రతి పదమూడు జిల్లాల్లో ప్రతి జిల్లాకి కూడా నేను పనిచేశాను. రాయలసీమ కావచ్చు, గోదావరి కావచ్చు, కృష్ణా జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఎక్కడైనా కూడా Vijayasai Reddy అనేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ కుటుంబానికి సేవకుడే. ఆయన ఏం చెప్తే అది చేయడం అన్నటువంటిది నా బాధ్యత.
ఓకే.
ఉత్తరాంధ్రకు పంపించినప్పుడు కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. గోదావరి జిల్లాల్లో కూడా సమస్యలు ఎదురయ్యాయి. కాకినాడ ఎలక్షన్స్ నేనే, corporation municipal elections, corporation elections నేనే నిర్వహించినాను. అదేవిధంగా జీవీఎంసీ ఎలక్షన్స్ వైజాగ్లో కూడా నేనే నిర్వహించాను.
Municipal elections
municipal elections అక్కడ విజయం సాధించాం. కాకినాడలో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండింది.
సార్, మీ మీద, మీ ప్రభుత్వం మీద, పార్టీ మీద అవ్వచ్చు, ఒక అలిగేషన్స్ చాలా బలంగా వినిపిస్తుంది ఏంటంటే రెండు నాలుకల వైఖరి, ద్వంద్వ వైఖరి అవలంబిస్తోంది వైసీపీ. అక్కడ సెంట్రల్లో మోదీ గారిని పల్లెత్తు మాట అన్నారు, వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాల మీద మీ విమర్శలు ఉండవు. కానీ స్టేట్ విషయానికి వస్తే అలయన్స్ని పొద్దస్తమానం తిడుతూ ఉన్నారు, పురంధేశ్వరిని గారిని వ్యక్తిగతంగా దూషిస్తూ ఉన్నారు. ఇలా చేస్తూ యూనిఫామ్ సివిల్ కోడ్ లాంటి నిర్ణయాలకి మీరు మద్దతు పలికారు, మళ్ళీ మైనార్టీలకు పెద్ద వీట వేస్తుంది వైసీపీ ప్రభుత్వం అని చెప్తూ ఉన్నారు. బీసీలు, మైనార్టీ, ఎస్టీ, ఎస్టీలంతా మేము చూసుకుంటాము, వాళ్ళు మాకే అనుకూలంగా ఉన్నారని చెప్తున్నది. ఇది ఎలా సాధ్యం అవుతుంది? సెంట్రల్లో ఒకటి, స్టేట్లో ఇంకొకటి.
ఒక డిఫరెన్స్, డిస్టింక్షన్ అనేది గమనించాలి. కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం సత్సంబంధాలు నెలకొల్పుకున్నదే కానీ YSRCP బీజేపీతో అనుసంధానమైందని మాత్రం చెప్పడానికి లేదు. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకునేదానికి, రాష్ట్రానికి అత్యధికంగా నిధులు రాబట్టుకునేదానికి, అభివృద్ధికి చెందినటువంటి ప్రాజెక్టులు రాష్ట్రానికి తెచ్చుకునేదానికి కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు మెయింటైన్ చేసినటువంటి మాట వాస్తవం. అంతేకాని బీజేపీ గవర్నమెంట్లో మేము ఏ రోజు భాగస్వాములం కాదు. చాలా సందర్భాల్లో కొన్ని కొన్ని సిఏఏ విషయంలో కానీ, త్రిబుల్ తలాక్ విషయంలో కానీ, రాబోయేటటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్లో కానీ మా పార్టీ అధినాయకుడు, మా పార్టీ స్టాండ్ ఏందన్నటువంటి విధి విధానాలను బట్టి మేము పోతాం.
సార్, అంశాల వారీగా మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ఎన్నికల ఎఫెక్ట్ పడదంటారు, ఎందుకంటే మైనార్టీలకి సంబంధించి ఓట్ బ్యాంక్ ఉంది. మీ నెల్లూరు సిటీ టికెట్ కూడా అదే కోటాలో ఇచ్చిన పరిస్థితి.
త్రిబుల్ తలాక్ విషయంలో మేము చాలా స్పష్టంగా మా మా పార్లమెంటు సభ్యులు ఇచ్చినటువంటి స్పీచెస్ మీరు చూడండి, డిబేట్లో పార్టిసిపేట్ చేసింది, మా స్టాండ్ చాలా క్లియర్గా చెప్పాం. సిఏఏ విషయంలో చాలా స్పష్టంగా చెప్పాం. ఒక్క ముస్లిం తప్ప ముస్లిమేతరులకు మాత్రమే రాజకీయ పొలిటికల్ అసైలం కల్పించాలి అసైలం కల్పించాలి అన్నటువంటి సిద్ధాంతాన్ని మేము వ్యతిరేకించాం. అందరికీ ఎవరైతే హింసకు లోనవుతారో ఆఫ్ఘనిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్లో కానీ, పాకిస్తాన్లో కానీ, ఇతర దేశాల్లో కానీ హింసకు లోనైనటువంటి ఏ మతానికి చెందిన వాళ్ళైనా కూడా ఒకటిగానే పరిగణించాలన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా నేను రాజ్యసభలో, మిథున్ రెడ్డి గారు లోక్సభలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అది మా పార్టీ స్టాండ్.
ఓకే.
ఎక్కడా కూడా ఎవరి మనోభావాలు ఇతర ఇతర మత మతస్థుల మనోభావాలు దెబ్బతినకుండా, ఆ లేకుంటే ఆ దెబ్బతీసేటటువంటి ఏ ప్రయత్నాలనైనా కూడా ఏ